అలాగే కృష్ణానదిలో ఈ ఉదయం ఇద్దరు వ్యక్తులు గల్లంతయ్యారు. వాళ్ళ కోసం గాలింపు చర్యలు ఇంకా ముమ్మరంగా కొనసాగుతూనే ఉన్నాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ చూద్దాం. కృష్ణానదిలో మత్స్యకారుల కోసం ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. తాళ్లాయపాలెం నుంచి నదిలోకి వెళ్లింది రెస్క్యూ టీం. నిన్న వరద ప్రవాహంలో ఈ మత్స్యకారులు కొట్టుకుపోయినట్లుగా తెలుస్తోంది. గల్లంతైన వారిని కామేశ్వరరావు, వీర ఉపేంద్రులుగా గుర్తించారు. గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం ఉద్దండరాయనిపాలెం దగ్గర నిన్న ఇద్దరు మత్స్యకారులు గల్లంతయ్యారు. పడవని ఒడ్డుకు చేర్చడం కోసం కృష్ణానదిలో నలుగురు దిగారు. అయితే ఉధృతంగా ప్రవహిస్తున్న వరదకు ఉపేంద్ర, కామేశ్వరరావు ఈ ఇద్దరు వ్యక్తులు కొట్టుకుపోగా మరో ఇద్దరు మాత్రం సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నారు. వెంటనే వారు రెస్క్యూ టీం కి సమాచారం అందించారు. ఆ గల్లంతైన వారి కోసం ఇంకా అక్కడ పోలీసులు, రెవెన్యూ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఈ ఉదయం నుంచి కూడా గాలింపు చర్యలు కొనసాగిస్తూనే ఉంది. నిన్న కొట్టుకుపోయిన ఈ మత్స్యకారుల కోసం ఇంకా వేట కొనసాగుతున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. కృష్ణానదిలో గల్లంతైన ఆ ఇద్దరు వ్యక్తుల కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేస్తున్నారు అక్కడ రెస్క్యూ టీం. కృష్ణానదిలో గల్లంతైపోయారు ఇద్దరు మత్స్యకారులు. తాళ్లాయపాలెం నుంచి నదిలోకి వెళ్లింది ప్రస్తుతం రెస్క్యూ టీం. నిన్న వరద ప్రవాహంలో ఈ మత్స్యకారులు కొట్టుకుపోయినట్లుగా తెలుస్తోంది. మొత్తం నలుగురు వ్యక్తులు అక్కడికి వెళ్లడం జరిగింది. అందులో ఇద్దరు సురక్షితంగా బయటపడగా ఒక ఇద్దరు మాత్రం గల్లంతైపోయారు.
నొక్కాను, నేను నొక్కి అదే నొక్కే పడుతుంది.
వారే కామేశ్వరరావు, వీర ఉపేంద్ర. ఈ ఇద్దరు వ్యక్తుల కోసం ప్రస్తుతం గాలింపు కొనసాగుతోంది.
గంటల సేపు పైన పడుతుంది.
గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం ఉద్దండరాయనిపాలెం దగ్గర ఈ మత్స్యకారులు గల్లంతయ్యారు.